Shri మహాగణాధిపతయే నమః. Bhakti Sutram ఛానల్కి స్వాగతం. కార్తీక పురాణం 10వ అధ్యాయం, అజామిళుని పూర్వజన్మ వృత్తాంతం. జనకుడు వశిష్ఠుల వారిని గాంచి, మునిశ్రేష్ఠ, ఈ అజామిళుడు ఎవరు? వాడి పూర్వజన్మమేమిటి? పూర్వజన్మమునందు ఎట్టి పాపములు చేసి ఉండెను? ఇప్పటి విష్ణుదూతలు వైకుంఠమునకు తీసుకుపోయిన తరువాత ఏమి జరిగెను వివరింపమని కోరగా, అంత ఆ మునిశ్రేష్ఠుడు జనక మహారాజును గాంచి ఇట్లు పలికెను. జనక, అజామీలుని విష్ణుదూతలు వైకుంఠమునకు తీసుకుపోయిన తరువాత యమకింకరులు తమ ప్రభువు యమధర్మరాజు కడకేగి, ప్రభు, తమ ఆజ్ఞ ప్రకారము అజామీలును తీసుకుని వచ్చుటకు వెళ్ళగా అచ్చటకు విష్ణుదూతలు కూడా వచ్చి మాతో వాదించి అజామీలుని విమానం ఎక్కించి వైకుంఠమునకు తీసుకుపోయేది. మేము చేయనదేమీ లేక విచారించుచు ఇచ్చటికి వచ్చినాము అని భయకంపితులై విన్నవించుకుంటారు. అవురా, ఎంత పని జరిగెను? ఎప్పుడూ ఇట్టి విధముగా జరిగి ఉండలేదే. దీనికి బలమైన కారణం ఏది అయినా ఉండవచ్చును అని యముడు తన దివ్య దృష్టితో అజామీలుని పూర్వజన్మ వృత్తాంతమును తెలుసుకుని, ఓహో, అది ఆ సంగతి. తన అవసాన కాలమున నారాయణ అని వైకుంఠవాసుని నామస్మరణము చేసి ఉండెను. అందులకు గాను విష్ణుదూతలు వచ్చి ఇతన్ని తీసుకుని పోయిరి. తెలియక గాని తెలిసిన గాని మృత్యు సమయమున హరినామస్మరణ యొనర్చిన వారికి వైకుంఠ ప్రాప్తి తప్పక కలుగును. కనుక అజామీలుడు వైకుంఠ ప్రాప్తి కలిగెను కదా అని అనుకొనెను. అజామీలుడు పూర్వజన్మలో మహారాష్ట్ర దేశమున ఒకానొక శివాలయములో అర్చకుడుగా ఉండెను. అతడు తన అపురూపమైనటువంటి అందం చేతను, సిరి సంపదల చేతను, బలము చేతను గర్విష్టి అయి శివారాధన చేయక శివాలయం యొక్క ధనమును అపహరించుచు శివుని విగ్రహము వద్ద ధూపదీప నైవేద్యములను పెట్టక దుష్ట సహవాసములను చేయుచు విచ్చలవిడిగా తిరుగుచు ఉండేవాడు. ఒకానొకప్పుడు శివాలయములో పరమేశ్వరునికి ఎదురుగా పాదములుంచి పడుకునేవాడు. ఇతనికొక బీద బ్రాహ్మణ స్త్రీతో రహస్య సంబంధము ఉండేది. ఆమె కూడా అందమైనది అగుటచే చేయునది లేక ఆమె భర్త చూచియు చూడనటుల నుండి భిక్షాటనకై ఊరూరా తిరుగుచు ఏదో వేళకు ఇంటికి వచ్చి కాలం గడుపుచు ఉండేవాడు. ఒకనాడు పొరుగురికి వెళ్లి యాచన చేసి పెద్ద మూటలతో బియ్యము కూరలు నెత్తిన పెట్టుకుని వచ్చి అలసిపోయి, నాకు ఈ రోజు ఆకలి మిక్కులుగా ఉన్నది, త్వరగా వంట చేసి పెట్టుము అని భార్యతో చెప్పెను. అందుకామె చేదరించుకొనుచు నిర్లక్ష్యముతో కాళ్లు కడుగుకొనుటకు నీళ్లు కూడా ఇవ్వక అతని వంక కన్నెతి అయినను చూడక విటునిపై మనస్సు గలది అయి మగని తోలనాడుట వలన భర్తకు కోపం వచ్చి మూలనున్న కర్రతో బాదెను. అంత ఆమె భర్త చేతి నుంచి కర్ర లాగుకొని భర్తను రెండింతలు కొట్టి బయటకు తోసి తలుపులు మూసేసుకొనెను.
అతడు చేయునది లేక భార్య విసుగు జనించుట వలన ఇక ఇంటి ముఖము పట్టరాదని తలపోసి దేశాటనకు వెళ్ళిపోయాను. భర్త ఇంటి నుంచి వెళ్ళిపోయినాడు కదా అని సంతోషించి ఆమె ఆ రాత్రి బాగా ముస్తాబై వీధి అరుగున కూర్చుని ఉండగా ఒక చాకలివాడు ఆ దారిని పోవుచుండెను. అతనిని పిలిచి, ఓయి, నీవీ రాత్రి నాతో రతిక్రీడ సలుపుటకు రమ్మని కోరాను. అంత నా చాకలి, తల్లి, నీవు బ్రాహ్మణ పడతవి, నేను నీచ కులస్తులను, చాకలివాడిని, మీరు ఈ విధముగా పిలుచుట యుక్తము కాదు, నేను ఎట్టి పాపపు పని చేయజాలను అని బుద్ధి చెప్పి వెడలిపోయాను. ఆమె ఆ చాకలివాని మాట అమాయకత్వం అనుకుని లోలోన నవ్వుకొని అచ్చటి నుంచి బయలుదేరి ఆ గ్రామ శివార్చకులను కడకేగి తన కామవాంఛ తీర్చమని పరిపరి విధములుగా బ్రతిమాలి ఆ రాత్రంతయు అతనితో గడిపి ఉదయమున ఇంటికి వచ్చి, అయ్యో, నేనెంతటి పాపమును ఒడిగట్టి తిని అగ్నిసాక్షిగా పెండ్లాడినటువంటి భర్త ఇంటి నుంచి వెడలగొట్టి క్షణికమైనటువంటి కామవాంఛకులో నేను మహాపరాధము చేసి తిని అని పశ్చాత్తాపపడి ఒక కూలివానిని పిలిచి కొంత ధనమిచ్చి తన భర్తను వెతికి తీసుకురావాల్సిందిగా కోరెను. కొన్ని దినములు గడిచిన తర్వాత భర్త ఇంటికి రాగా పాదాలపై పడి తన తప్పులు క్షమించమని ప్రార్థించెను. అప్పటి నుంచి మంచి నడవడిక అవలంబించి భర్త అనురాగమునకు పాత్రురాలయ్యను. కొంతకాలమునకు శివార్చకునకు ఏదియో వ్యాధి సంక్రమించి దినదినము క్షీణించుచు మరణించెను. అతడు రౌరవ నరక కూపమున పడి నానా బాధలు పొంది మరల నరజన్మమెత్తి సత్యవ్రతుడైన బ్రాహ్మణునకు కుమారుడై కార్తీక మాసమున నదీ స్నానము చేసి దేవతా దర్శనము చేసి యుండుట వలన 7 జన్మముల పాపములు నశించుట చేత అజామీలుడై పుట్టెను. ఇప్పటికీ తన అవసాన కాలమున నారాయణ అని హరినామస్మరణ వలన వైకుంఠమునకు పోయెను. బ్రాహ్మణుని భార్యయగు ఆ కామిని కూడా రోగగ్రస్తురాలై చనిపోయెను. అనేక యమయాతనలను అనుభవించి ఒక మాలవాని ఇంట జన్మించెను. ఆ మాలవాడు ఆ పిల్ల జన్మరాశి చూపించగా తండ్రి గండమున పుట్టినదని జ్యోతిష్కుడు చెప్పెను. మాలవాడు శిశువుని తీసుకొని పోయి అడవి యందు వదిలిపెట్టెను. అంతలో ఒక విప్రుడు ఆ దారిన పోవచ్చు పిల్ల ఏడుపు విని జాలి కలిగి తీసుకొని పోయి తన ఇంట దాసీకిచ్చి పోషించెను. ఆ బాలికయే అజామీలుడు ప్రేమించెను. వారి పూర్వజన్మ వృత్తాంతం ఇదియే. నిర్మలమైన మనసుతో శ్రీహరిని ధ్యానించుట, దాన ధర్మాదులను చేయుట, శ్రీహరి కథలను ఆలకించుట కార్తీక మాస స్నాన ప్రభావము వలన ఎటువంటి వారులైనా సరే మోక్షమునందుతారు. కాన కార్తీక మాసమునందు వ్రతములు, పురాణ శ్రవణము చేసిన వారులు ఇహపర సుఖములను పొందుతారు. ఇట్లు స్కాంద పురాణ అంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహాత్మ్యమునందలి దశమాధ్యాయము 10వ రోజు పారాయణము సమాప్తము. ఓం నమః శివాయ.